సినిమా స్టార్టింగ్లో మనకు ఖాళీ పొలాల్లో ఉన్న ఒక జంట కనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి అక్కడికి వస్తారు. ఎందుకంటే మరి కొన్ని నిమిషాల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడికి స్కేర్క్రోను తీసుకోవడానికి రాబోతున్నారని వాళ్ళకి తెలుసు. నిజానికి ఆ స్కేర్క్రో గురించి ఎన్నో భయంకరమైన కథలు ఉంటాయి. అది మనుషుల్ని చంపేస్తుందనే కథలు ప్రచారంలో ఉంటాయి. కానీ ఆ కపుల్ మాత్రం వాటిని నమ్మదు. వాళ్ళు తమ ఫ్రెండ్స్ ని భయపెట్టేందుకు మాస్కులు కూడా తీసుకొచ్చుంటారు. వాళ్ళు ముందుగా వాళ్ల వెనక ఉన్న స్కేర్క్రోను చూస్తారు. ఆ తరువాత పక్కనే ఉన్న షెడ్లోకి వెళ్తారు. వాళ్ల ప్లాన్ ప్రకారం షెడ్ పై నుంచి వాళ్లని భయపెట్టాలనుకుంటారు. అలా పాతబడిన చెక్కతో కట్టిన మెట్ల ద్వారా పైకి వెళ్లాలనుకుంటారు. కానీ పాతగా అయిపోవటం వల్ల ఆ మెట్లు విరిగిపోతాయి. దాంతో వాళ్ళిద్దరూ కింద పడిపోతారు. అది కూడా ఎంతలా అంటే దాని కింద ఉన్న చెక్క ఫ్లోర్ కూడా విరిగిపోతుంది. దాంతో ఫ్లోర్ ప్లాంక్స్ ఆ అమ్మాయి కాలి లోపలికి వెళ్లి గట్టిగా గుచ్చుకుంటాయి. దాంతో ఆమె రక్తం నీళ్లలా పారుతుంది. దీనివల్ల తను చాలా భయంతో షాక్లో పడిపోతుంది. అప్పుడే ఉన్నట్టుండి ఒక విచిత్రమైన చెక్క ఆకారం ఆ రక్తాన్ని పీల్చడం స్టార్ట్ చేస్తుంది. ఆమె దాన్ని కదులుతున్నట్టు ఫీల్ అవుతుంది. దాంతో తన పై ప్రాణాలు పైనే పోతాయి. అది తట్టుకోలేక తను గట్టిగా అరుస్తుంది. అయితే ఆ అబ్బాయి దానికి రియాక్ట్ అయ్యేలోపే ఒక చెక్కతో తయారైన టెంటకిల్ లాంటిది కింద నుంచి వచ్చి అతని తలలో బలంగా గుచ్చుకుంటుంది. దాంతో ఆ అబ్బాయి అక్కడికక్కడే చనిపోతాడు. ఆ తర్వాత ఆ స్కేర్ క్రో ఆ అమ్మాయిని కూడా చంపేస్తాడు. ఇప్పుడు క్లియర్గా వాళ్లు చిన్నచూపు చూసిన ఆ స్కేర్ క్రో కథలు నిజమే అని అర్థమవుతుంది. ఎవరో ఒకప్పుడు ఆ స్కేర్క్రోను ఆ షెడ్లో బంధించి ఉంటారు. కానీ ఈ జంట పైనుంచి పడిపోవడంతో అది ఇప్పుడు బయటికి వచ్చేస్తుంది. కొంతసేపటి తర్వాత వాళ్ల ఫ్రెండ్స్ గ్రూప్ అక్కడికి వస్తారు. నిజానికి వీళ్లను భయపెట్టేందుకే ముందుగా ఆ జంట అక్కడికి వచ్చుంటారు. ఇక్కడ మనకు ప్రతి సంవత్సరం ఒక స్కేర్క్రో ఫెస్టివల్ జరుగుతుందని తెలుస్తుంది. కొంతకాలం క్రితమే ఈ పొలాలు అమ్ముడైపోవడం వల్ల ఈసారి ఫెస్టివల్ను సిటీలో జరపాలని డిసైడ్ అవుతారు. కానీ ఈ యూత్ గ్రూప్ మాత్రం స్కేర్క్రోను ఇక్కడి ఫీల్డ్స్ నుంచే తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తారు. ఒక స్టూడెంటు తన ప్రొఫెసర్తో నేను ఆ స్కేర్క్రో మనుషుల్ని చంపేస్తుందని విన్నాను, నిజమేనా అని అడుగుతాడు. దానికి ప్రొఫెసర్ మాత్రం నవ్వుతూ అవన్నీ కథలే, కానీ సర్లే పద నీ పని నువ్వు చూసుకో అని చెప్తాడు. అక్కడికి ఆరోన్ తన ఫ్రెండ్ను కూడా పిలుస్తాడు. ఆ పొలాలు మరెవరివో కాదు, వాటిని కొనింది ఆరోన్ పిలిచిన ఆ ఫ్రెండ్ వాళ్లే కొనుంటారు. క్రిస్టెన్ తన ఫ్రెండ్ ఎడ్డీని కూడా ఆ ఫీల్డ్కి పిలుస్తుంది. ఇక్కడ యూనివర్సిటీ నుంచి వచ్చిన గ్రూప్ మాత్రమే కాకుండా మిగతా వాళ్లు కూడా ఉంటారు. అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు ఆరోన్ కి ఒక స్టూడెంట్ గట్టిగా కేకలు వేస్తున్న శబ్దం వినిపిస్తుంది. అక్కడికి వెళ్లిన తర్వాత చూస్తే అక్కడ ఆ స్టూడెంట్ ఫ్రెండ్స్ అతన్ని స్కేర్క్రో కి తాడుతో కట్టి ప్రాంక్ చేసి ఉంటారు. కానీ ఇప్పుడు ప్రాంక్ చేసిన ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కనిపించడం లేదు. ఇప్పుడు ఆరోన్ తన స్టూడెంట్స్ తో కలిసి ఆ స్టూడెంట్ కీకట్లు విప్పుతున్న టైంలో ఉన్నట్టుండి అతని స్టూడెంట్ బెత్తును ఎవరో వెనక్కి లాగేస్తారు. దాంతో ఆరోన్ వెంటనే తనను పట్టుకోవడానికి వెళ్తాడు. అలా వెళ్తూ తన మిగతా స్టూడెంట్స్ తో మీరు ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్తాడు. కానీ వాళ్ళు అతని మాటలు పట్టించుకోకుండా ఎక్కడికో వెళ్తారు. ఇప్పుడు ఇక్కడ బెత్తును క్రిస్టెన్ పట్టుకుని కాపాడుతుంది. కానీ ఇప్పుడు క్రిస్టెన్నే ఎవరో లాగుతారు. ఆరోన్ తన చేతిని పట్టుకుని చాలా కష్టపడి తనను రక్షిస్తాడు. అలా అందరూ తిరిగి స్కేర్క్రో దగ్గరికి వస్తారు. అక్కడ మిగతా వాళ్లు అందరూ ఉంటారు. కానీ ఇప్పుడు కెల్విన్ అక్కడ కనపడడం లేదు. అందరూ అతన్ని వెతుకుతూ ముందుకు వెళ్తారు. అక్కడ ఒకచోట కెల్విన్ స్పృహ తప్పి పడిపోవటం చూస్తారు. వాళ్ళు అతన్ని తీసుకొని పొలం నుండి బయటికి వస్తారు. ఫీల్డ్ నుంచి బయటికి వచ్చాక ఒక షెడ్లోకి వెళ్లి దాక్కుంటారు. వాళ్ళు ఇక ఏ ప్రమాదం లేదు అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఉన్నట్టుండి ఎవరో ఆ షెడ్ తలుపుని గట్టిగా కొడతారు. వాళ్ళు వెంటనే తలుపులు, కిటికీలు మూసేయాలని ప్లాన్ చేస్తారు. అప్పుడే కిటికీ దగ్గర వాళ్ల గ్రూప్లోని ఒక స్టూడెంట్ది తల లేకుండా అతని శరీరం వేలాడుతూ కనిపిస్తుంది. అంటే ఎవరో అతన్ని చంపేశారు. అతని తలను కట్ చేసి బాడీని కిటికీ దగ్గర వేలాడదీశారు. అది చూసిన అందరూ భయంతో షాక్ అవుతారు. అందరూ ఇంకా షాక్లోనే ఉంటారు. ఇంతలో వాళ్లు ఆ శవాన్ని దగ్గరకు వెళ్లి చూడాలనుకుంటారు. అయితే ఆ శరీరాన్ని ఉన్నట్టుండి ఎవరో లాగేసి తీసుకెళ్లిపోతారు. దీంతో అందరి పరిస్థితి భయంతో ఇంకా దిగజారిపోతుంది. వాళ్లు వెంటనే మిగతా కిటికీలను సీలింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. క్రిస్టెన్ తన ఫోన్తో పోలీసులకు కాల్ చేయాలని ట్రై చేస్తుంది. కానీ ఇక్కడ సిగ్నల్ ఉండదు. అప్పుడే కెవిన్ తనను తాను రక్షించుకునేందుకు షెడ్లో ఏవైనా వస్తువులు ఉన్నాయేమో అని వెతకడం మొదలు పెడతాడు. అతనికి ఒక గన్, ఒక బుల్లెట్, ఇంకా కొంత కెరోసిన్ దొరుకుతాయి. వీటిని వాడుకుని ఏదైనా చేస్తే బతికిపోవచ్చు అనుకుంటాడు. ఇప్పుడు అందరూ అసలు మనల్ని హంట్ చేస్తుంది ఎవరు అనే ఒకే ప్రశ్నలో ఉండిపోతారు. అప్పుడే ఒక అమ్మాయి స్కేర్క్రో అని చెప్తుంది. ఎందుకంటే ఈ స్కేర్క్రో వల్లే ఈ ప్రాంతం చాలా ప్రమాదకరంగా మారిందని, అందరూ స్కేర్క్రో గురించి చెప్పే భయంకరమైన కథలన్నీ నిజమే అయ్యుండొచ్చని చెప్తుంది. కానీ ఆరోన్ ఇప్పటికీ ఇవంతా అర్థంలేని మాటలని కావచ్చు, ఇదంతా ఏదైనా అడవి మృగం లేదా అడవి జంతువు చేయొచ్చు అని తన మాటలని ఇప్పటికీ నమ్మడు. ఇంతలో బెత్ ఇంకా క్రిస్టన్ వాళ్ళిద్దరినీ ఒక్కసారిగా లాగిన ఆ విచిత్రమైన జంతువు ఎలా ఉంటుందో అని దాని గుర్తుల గురించి కెల్విన్కు చెప్తారు. కెల్విన్ వాటిని విన్న తర్వాత దానిమీద ఒక స్కెచ్ వేస్తాడు. ఆ స్కెచ్ చూసిన వాళ్లు ఒక్కసారిగా భయంతో ఉలిక్కిపడతారు. ఎందుకంటే అది స్కేర్క్రోలా ఉంది, కానీ ఇంకో రకంగా ఒక దెయ్యంలా ఉంటుంది. ఆ స్కెచ్ చూసిన తర్వాత బెత్కి ఇంకా చాలా భయం పుట్టుకొస్తుంది. ఆమె ఇప్పుడే ఇంత దారుణంగా ఉంది అంటే రాత్రి అయితే అది మనల్ని విడిచిపెట్టదు, అప్పుడు దాని పవర్స్ ఇంకా పెరుగుతాయి అని అంటుంది. బెత్ అందరితో మనం ఇక్కడి నుంచి బయటపడటం చాలా అవసరం అని అంటుంది. కానీ ఎలా బయటికెళ్లాలి అనేదే పెద్ద ప్రశ్న. అయితే వాళ్లు వచ్చిన బస్ కీస్ చనిపోయిన ఆ అమ్మాయి దగ్గరే ఉంటాయి. ఆ అమ్మాయి అయితే చనిపోయింది. ఇప్పుడు కేవలం ఎడ్డీ దగ్గర ఉన్న ట్రక్ మాత్రమే బాకీ. కానీ ఆ ట్రక్కు కూడా పనిచేయడం లేదు. అప్పుడు ఆరోన్ ఒక డెసిషన్ తీసుకుంటాడు. నేనే ఆ ట్రక్కును స్టార్ట్ చేసే రిస్క్ తీసుకుంటాను, ఇదే మనకు లాస్ట్ హోప్ అని. నేను ట్రక్ స్టార్ట్ చేసి హెల్ప్ తీసుకురావడానికి ట్రై చేస్తాను, మీరందరూ ఇక్కడే ఉండండి, అందరూ బయటికి వస్తే ఎవరో ఒకరు చనిపోవటం ఖాయం అని అంటాడు. కానీ బెత్కి ఏదో ఒకటి చేయాల్సిన ఆతృతతో పాటు భయం కూడా ఎక్కువ ఉంటుంది. అందుకే ఆ ప్లాన్ ఆమెకు నచ్చదు. ఆమెకి ఎవరి ప్రాణాల పట్ల చింతలేదు, తన ప్రాణాలే ముఖ్యం. అందుకే తను నేను ముందు ట్రక్లోకి నీతో పాటు వస్తాను అని అంటుంది. వాళ్ళు ఇంకేమైనా ప్లాన్ చేద్దాం అని డిసైడ్ అయ్యేలోపే బెత్ తన ఫ్రెండ్ కెల్విన్తో నాకు నా ప్రాణాలు ముఖ్యం, దయచేసి ఏదైనా చెయ్యి అని రిక్వెస్ట్ చేస్తుంది. దాంతో కెల్విన్ ఆమె మాట విని తన ప్రాణాల్ని ప్రమాదంలో పెట్టి మరీ విండో నుంచి కిందికి దూకుతాడు. ఆరోన్ కంటే ముందే కెల్విన్ ఆ ట్రక్లోకి ఎక్కేస్తాడు. కానీ ట్రక్ స్టార్ట్ చేయాలని ట్రై చేస్తున్నప్పుడు అది స్టార్ట్ అవ్వదు. అక్కడే మొదటిసారి ట్రక్ విండోపై స్కేర్ క్రో స్పష్టంగా కనిపిస్తాడు. కెల్విన్ అతన్ని చూసి భయంతో ఉలిక్కి పడతాడు. అతన్ని కాపాడేందుకు అతని ఫ్రెండ్స్ గ్రూప్ బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎడ్డీ స్కేర్ క్రోను తిప్పికొట్టేందుకు గన్తో కాలుస్తాడు. కానీ ఆ గన్ బ్యాక్ఫైర్ అవుతుంది. తరువాత క్రిస్టెన్ కిరోసిన్ ని ట్రక్ మీదికి విసిరి మంట పెడుతుంది. కానీ స్కేర్క్రోకి ఏం కాదు. బదులుగా వాళ్ల చివరి ఆశ అయిన ట్రక్ పూర్తిగా కాలిపోతుంది. ఇప్పుడు అందరూ బయటికి వచ్చేశారు. ఇక మళ్లీ లోపలికి వెళ్లే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఎంట్రన్స్ దగ్గరే స్కేర్క్రో నిలబడి ఉంటాడు. వాళ్లు పరిగెత్తుకుంటూ ఇంకొక షెడ్ వైపు వెళ్తారు. ఆ షెడ్ ఫస్ట్ సీన్లో స్కేర్క్రో బయటకు వచ్చిన అదే షెడ్. ఆ షెడ్లోని ఫ్లోర్ చాలా బలహీనంగా ఉంటుంది. అందరూ లోపలికి వెళ్లిన వెంటనే వాళ్ల బరువు వల్ల ఆ ఫ్లోర్ విరిగిపోతుంది. లోపలికి వచ్చిన వెంటనే అందరూ షాక్ అవుతారు. ఎందుకంటే వాళ్లకు ఇంతకుముందు చనిపోయిన ఇద్దరి డెడ్ బాడీస్ అక్కడ దొరుకుతాయి. వాటిలో ఒక బాడీ అయితే స్కేర్క్రో తినేసినట్టు సగమే ఉంటుంది. అందుకే వాళ్ల భయం ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు వాళ్లకు క్లియర్గా అర్థమవుతుంది స్కేర్క్రోను అప్పుడెప్పుడో ఇక్కడే బంధించారని. ఇక్కడే ఉంటే వాళ్లను కూడా తినేయడం ఖాయం. అందుకే మళ్లీ పైకి వెళ్లాలని డిసైడ్ అవుతారు. ఒక చెక్కకి తాడును కట్టి పైకి వేసి దాని సహాయంతో ఒక్కొక్కరుగా పైకి ఎక్కుతారు. ఇలా అందరూ బయటికి వచ్చేస్తారు. ఇంతలో ఒక పోలీస్ ఆఫీసర్ ట్రక్ మంటల్లో పడి కాలిపోతుండటాన్ని చూసి ఏం జరుగుతోందో అని చూడడానికి ఈ ఫీల్డ్స్ లోపలికి వచ్చేస్తాడు. వాళ్ళు ఆ పోలీస్ ఆఫీసర్ని చూస్తారు. ఆయనకు వార్నింగ్ ఇవ్వాలని ఆయుధాలు పట్టుకుని బయటికి వస్తారు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. స్కేర్క్రో నేలలోంచి పైకి వచ్చేస్తాడు. ఆఫీసర్ అతన్ని చూసి భయపడతాడు. వెంటనే తన గన్ తీసి స్కేర్క్రో మీద కాల్చడం స్టార్ట్ చేస్తాడు. తరువాత వెంటనే ఎదురుగా ఉన్న షెడ్ లోపలికి పరిగెత్తుతాడు. స్కేర్క్రో కూడా అతని వెనుకే లోపలికి వెళ్తాడు. అక్కడి నుంచి ఆఫీసర్ అరుస్తున్న అరుపులు మాత్రమే వినిపిస్తాయి. దాంతో ఆఫీసర్ చనిపోవడం వాళ్లకు బాధగా ఉంటుంది. కానీ ఒక పాజిటివ్ విషయమేంటంటే ఆఫీసర్ కార్లో వచ్చింటాడు. ఇప్పుడు వాళ్లు ఆ కార్ను ఉపయోగించి ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చు. కార్ కీస్ ఆఫీసర్ జేబులో ఉండే అవకాశం ఉంది. అందుకే వాళ్లు షెడ్ లోపలికి వెళ్తారు. ఆఫీసర్ జేబులోంచి కీస్ తీసుకోవడంలో వాళ్లు సక్సెస్ అవుతారు. కానీ అంతలోనే వెనుక గోడను పగలగొట్టుకుని స్కేర్క్రో లోపలికి వచ్చి క్రిస్టెన్ మొహాన్ని పట్టుకుంటాడు. క్రిస్టెన్ నోరును తన వుడెన్ టెంటికల్స్ తో పూర్తిగా మూసేస్తాడు. తనను కాపాడేందుకు ఒక అబ్బాయి తన షాట్ గన్ ని తీసుకుని వస్తాడు. తనకు ఏమీ తెలియకపోయినా స్కేర్క్రో మీద బుల్లెట్స్ పేలుస్తాడు. కానీ ఆ బుల్లెట్స్ వల్ల స్కేర్క్రోకు ఏమీ కాదు. పైగా ఆ అబ్బాయి స్కేర్క్రోకు ఇంకా ఎక్కువ కోపం తెప్పిస్తాడు. దీంతో స్కేర్క్రో అతన్ని చంపేస్తాడు. ఇప్పుడు మిగిలిన ఐదుగురు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి కారులో కూర్చుని ఇక్కడి నుంచి పారిపోవాలని ట్రై చేస్తాడు. కానీ స్కేర్క్రో ఇప్పుడు వాళ్ల కారు ముందు నిలబడతాడు. ఎడ్డీ తెలివిగా ఆలోచించి స్కేర్క్రోను కార్తో తొక్కేయాలని డిసైడ్ అవుతాడు. కానీ స్కేర్క్రో చాలా పవర్ఫుల్. అతను కారును సైడ్కు నెట్టి దాన్ని ఒక చెట్టుకి తగిలేలా చేస్తాడు. దీంతో కార్ పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. దాంతో ఫ్యూయల్ ట్యాంక్ లీక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. డ్రైవింగ్ చేస్తున్న ఎడ్డీ గాయాలతో చాలా డేంజరస్ కండిషన్లోకి వెళ్లిపోయాడు. క్రిస్టెన్ తన షర్ట్ తీసేసి ఎడ్డీ గాయానికి కట్టేందుకు ఇస్తుంది. ఆరోన్ ఆ షర్ట్ తో ఎడ్డీకి గట్టిగా కట్టువేస్తాడు. వాళ్లకు ఇక స్కేర్క్రో చనిపోయాడేమో అనిపిస్తుంది. కానీ అదే టైంలో స్కేర్క్రో మళ్లీ వచ్చి క్రిస్టెన్ను వెనుక నుంచి పట్టుకుంటాడు. ఇప్పుడు వాళ్లకు స్కేర్క్రో నుంచి తప్పించుకోవాలంటే కారు వదిలి పారిపోవాల్సిందే అని అర్థమవుతుంది. కానీ ఎడ్డీ తనకి అయిన గాయాలతో నడవలేడు. అందుకే అతను ఒక నిర్ణయం తీసుకుంటాడు. తన ప్రాణాల్ని త్యాగం చేసి అందరినీ కాపాడాలనుకుంటాడు. దాంతో ఎడ్డీ కార్ నుంచి ఏదోలా కష్టపడి బయటికి వచ్చి స్కేర్క్రోను పట్టుకుని లీక్ అవుతున్న పెట్రోల్ కార్ కిందికి వెళ్లి తన లైటర్ ఆన్ చేసి కార్తో పాటు తనను తాను కూడా పేల్చేసుకుంటాడు. అతని త్యాగంతో స్కేర్క్రో చనిపోయాడా లేదా అనేది ఎవ్వరికీ తెలియదు. వాళ్లలో బెత్ అయితే ఇంకా ఎక్కువ భయంతో తన ఫ్రెండ్స్ వెనక వస్తున్నారా లేదా అని కూడా చూసుకోకుండా పారిపోతుంది. కొంతసేపటి తర్వాత ఆరోన్ మిగిలిన వాళ్లను తీసుకుని బెత్ ఉన్న చోటికి వస్తాడు. అక్కడ ఒక ఇల్లు ఉంటుంది. వాళ్లు సహాయం కోసం డోర్ నాక్ చేస్తారు. కానీ ఎవ్వరూ రెస్పాండ్ కావట్లేదు. ఇంటి లోపల వాళ్లకి ఒక ఫోన్ కనిపిస్తుంది. దాంతో వాళ్లు హెల్ప్ అడగొచ్చు అని ఆలోచిస్తారు. దాంతో క్రిస్టన్ డోర్ను బ్రేక్ చేసి లోపలికి వెళ్తుంది. డోర్ పగిలిన శబ్దం విన్న ఇంటి ఓనర్ గన్ తీసుకుని వాళ్ల దగ్గరికి వస్తాడు. అతనికి వీళ్లు దొంగల్లాగా కనిపిస్తారు. కానీ వాళ్లు అతనితో తమ పరిస్థితి గురించి పూర్తిగా చెప్తారు. వాళ్లు పక్కనున్న పొలాల నుంచి బతికి బయటపడ్డవాళ్లమని క్రిస్టన్ ఆ ఇంటి ఓనర్తో ఆ పొలాలని కొనింది మేమే అని వాళ్ల నాన్న పేరు చెప్తుంది. అంతే. దాంతో ఆ వ్యక్తి ఆమెను గుర్తుపడతాడు. క్రిస్టన్ అతనితో ఒక భయంకరమైన శక్తి వాళ్ల వెనకాల పడి వాళ్లలో చాలామందిని చంపేసిందని, ఇంకా వాళ్లను వెంటాడుతోందని చెప్తుంది. దాంతో అతనికి విషయమంతా అర్థమవుతుంది. అతను వాళ్లతో అది అందరినీ కాదు, కేవలం నిన్నే చంపడానికి వచ్చింది అని అంటాడు. నిన్నే ఎందుకు అంటే సరిగ్గా 100 ఏళ్ల క్రితం మీ ఫ్యామిలీ ఆ స్కేర్క్రోను బంధించింది. అందుకే అది నీమీద పగా తీర్చుకోవాలని నిన్ను వెంటాడుతోంది. మీ ఫ్యామిలీ ఆ స్కేర్క్రోను ఎందుకు బంధించాల్సి వచ్చిందంటే అది మీ ఫ్యామిలీ వాళ్లను చంపుతూ ఉండేది అని అతను చెప్తాడు. అది ఎప్పుడు ఎలా వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో ఎవ్వరికీ తెలియదు. కానీ దాన్ని చంపడానికి అన్ని ప్రయత్నాలు చేసినా సరే ఎటువంటి మెథడ్ పనిచేయలేదు. అందుకే చివరికి వాళ్లు దాన్ని వాళ్ల షెడ్లో బంధించారు అని చెప్తాడు. కాని ఇప్పుడు స్కేర్క్రో ఎలా బయటకు వచ్చాడు అనే విషయం ఎవ్వరికీ అర్థం కాదు. ఆ వ్యక్తి వాళ్లతో ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే ఫెస్టివల్ కూడా స్కేర్క్రోను గుర్తుంచుకోవడానికే చేసుకుంటారు అని అంటాడు. అంటే వాళ్లు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని చేస్తారు. అందుకే ఆ భయంకరమైన కథలు స్కేర్క్రో గురించి ఎవ్వరూ మర్చిపోకూడదని చెప్తారు. కాని అసలైన ప్రశ్న ఏంటంటే 100 ఏళ్ల తరువాత ఈ స్కేర్క్రో బయటికి ఎలా వచ్చాడన్నదే. ఇది మాత్రం ఎవరికీ అర్థం కాలేదు. ఇంతలో ఆ వ్యక్తి సహాయం కోసం పోలీసులకి కాల్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ ఇంట్లోని ఫోన్ డెడ్ అయిపోయి ఉంటుంది. అయితే ఇంటి బయట ఉన్న కుక్కలు అవి ఏదో చాలా భయంకరమైన దాన్ని చూసినట్టుగా గట్టిగా అరవడం స్టార్ట్ చేస్తాయి. ఆ వ్యక్తి వాటిని చూసేందుకు బయటికి వెళ్తాడు. పోయే ముందు అతను ఆ గ్రూప్తో ఎవ్వరైనా క్రిస్టన్తో ఉంటే వాళ్లు చనిపోతారు అని చెప్పి బయటికెళతాడు. అయితే అతనికి తెలియదు బయట అతని కోసం చావు ఎదురు చూస్తోందని. అతను బయటికొచ్చాక భూమి కింది నుంచి స్కేర్క్రో బయటికొచ్చి తన టెంటికిల్ని బయటికి తీసి ఆ వ్యక్తిని చంపేస్తాడు. ఈ సంఘటనతో అందరూ దిగ్భ్రాంతికి గురవుతారు. బెత్ ఏదైనా చిన్న చప్పుడుకే భయపడే అమ్మాయి ఈ సీన్ చూసి పూర్తిగా భయపడిపోతుంది. ఆమె డైరెక్ట్గా మనం క్రిస్టన్ని ఆ స్కేర్క్రోకు అప్పగిద్దాం, అలా చేస్తే మనం బతకొచ్చు అంటుంది. కాని గ్రూప్లో ఎవ్వరూ క్రిస్టన్ని స్కేర్క్రోకు ఇవ్వడానికి ఒప్పుకోరు. అప్పుడు బెత్ ఒక్కతే కత్తి తీసుకుని బయటికి వెళ్లిపోతుంది. ఇంతలో మిగిలిన వాళ్లు ఇంటి ఓనర్ ట్రాక్టర్ను ఉపయోగించి అక్కడ్నుంచి పారిపోవాలని ప్లాన్ చేస్తారు. అప్పుడే బయటి నుంచి బెత్ అరుస్తున్న అరుపులు వినిపిస్తాయి. దాంతో వాళ్లు బయటికి వచ్చి చూసేసరికి బెత్ ఎలాంటి ప్రమాదంలో ఉండదు. పైగా తను నటిస్తూ ఉంటుంది. తన ఉద్దేశ్యం క్రిస్టెన్ ని బయటికి రప్పించడం. దాంతో క్రిస్టెన్ బయటికి వచ్చేసరికి బెత్ తన మెడకు కత్తిపెట్టి ఎవరైనా క్రిస్టెన్ని రక్షించడానికి ట్రై చేస్తే క్రిస్టెన్ని నేనే చంపేస్తా అంటూ బెదిరిస్తుంది. ఇదంతా చెప్పిన వెంటనే తను స్కేర్క్రోను పిలుస్తుంది. స్కేర్క్రో కూడా ఆ పిలుపుతో వెంటనే అక్కడికి వచ్చేస్తాడు. అప్పుడే ఆరోన్ ఒక తాడు తీసుకుని దానికి వల వేసి అది స్కేర్క్రో టెంటకిల్ కు ముడేసి దాన్ని థ్రెషర్ మెషిన్ కు కట్టేస్తాడు. థ్రెషర్ మెషిన్ ఆన్ చేయగానే ఆ మెషిన్ తాడుతో పాటు స్కేర్క్రోని వెనక్కి లాగుతుంది. దాంతో క్రిస్టెన్ని తను పట్టుకోలేకపోతాడు. కానీ అలా వెనక్కి వెళ్లే టైంలో స్కేర్క్రో బెత్కాలుని పట్టుకుంటాడు. దాంతో స్కేర్క్రోతో పాటు బెత్ కూడా ఆ మెషిన్లోకి వెళ్లి నుజ్జునుజ్జైపోతుంది. స్కేర్క్రో అయితే ఇంకా బ్రతికే ఉంటాడు. కానీ బెత్ చనిపోతుంది. ఇప్పుడు మిగిలిన ఈ ముగ్గురు తమ ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో చూసుకోవాల్సి ఉంది. ఆ టైంలో ఆరోన్ కి అక్కడొక బైక్ కనిపిస్తుంది. అతను క్రిస్టెన్ తో కలిసి దాన్ని చూసేందుకు వెళతాడు. వాళ్లు బైక్ను చెక్ చేస్తున్న టైంలోనే సడన్ గా స్కేర్క్రో వచ్చి పక్కనే ఉన్న మారియా కాలి లోపల తన టెంటికిల్ ను గుచ్చుతాడు. ఆమె అరుపులతో ఆరోన్ ఇంకా క్రిస్టెన్ అక్కడికి వస్తారు. వాళ్లు స్కేర్క్రో టెంటికిల్ ని ఆమె కాలి నుండి లాగి బయటికి తీసి దూరంగా విసిరేస్తారు. ఇప్పుడు వాళ్లు ఎంత వేగంగా పరిగెత్తినా సరే స్కేర్క్రో వాళ్లకు దగ్గరగా వాళ్లకంటే వేగంగా వస్తూ ఉంటాడు. ఇక క్రిస్టెన్ కి అసలు టార్గెట్ తనే అనే విషయం గుర్తుకొస్తుంది. దాంతో తను స్కేర్క్రోను డిస్ట్రాక్ట్ చేయాలని అనుకుంటుంది. తన దృష్టిని మార్చేందుకు క్రిస్టెన్ వెంటనే క్యాటిల్ ఫారానికి వెళ్లి తన చెయ్యిని కట్ చేసుకుంటుంది. ఆ కట్స్ నుంచి వచ్చిన రక్తాన్ని ఫారంలోని ఆవుల మీద పూస్తుంది. ఆ తరువాత ఆ క్యాటిల్స్ ను తాడు విప్పి బయటకి పంపిస్తుంది. దాంతో ఆ ఆవుల శరీరం మీద ఉన్న రక్తపు వాసనతో స్కేర్క్రో వాటిని వెంబడించటం స్టార్ట్ చేస్తాడు. ఈ డిస్ట్రాక్షన్తో ఆరోన్, క్రిస్టన్ ఇంకా మారియాకు అక్కడ్నుంచి పారిపోయే అవకాశం వస్తుంది. వాళ్లు అలా పరుగులు పెడుతూ ఉదయం అవుతుంది. ఆరోన్ తన మెడమీద మారియాను మోసుకుంటూ పరుగులు తీస్తూ ఉంటాడు. వాళ్లు ఇక తప్పించుకున్నామని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. అప్పుడే స్కేర్క్రో మళ్లీ వచ్చి మారియా మీద అటాక్ చేస్తాడు. తన టెంటికిల్ ని ఆమె శరీరంలోకి గుచ్చి తనను అక్కడికక్కడే చంపేస్తాడు. అంతేకాదు ఆ దాడిలో ఆరోన్ కూడా గాయపడతాడు. స్కేర్క్రో మారియాను తినడంలో బిజీగా ఉన్నప్పుడు ఆరోన్ ఇంకా క్రిస్టన్ అక్కడి నుంచి తప్పించుకుంటారు. అలా వాళ్లకు ఒక క్రూజ్ బోట్ కనిపిస్తుంది. అది చాలా పాతగా అనిపించినా సరే హెల్ప్ అవ్వొచ్చని వాళ్లు దాని లోపలికి వెళ్తారు. అయితే అక్కడ స్కేర్క్రో వాళ్లకంటే ముందే అక్కడికి వచ్చేసి ఉంటాడు. కానీ ఈసారి ఆరోన్ భయపడకుండా స్కేర్క్రోను పట్టుకుని నేరుగా నీళ్లలోకి దూకేస్తాడు. ఈ సీన్ చూసి క్రిస్టన్ కన్నీళ్లు ఆపుకోలేకపోతుంది. తను తన ఫ్రెండ్ చనిపోయాడని అనుకుంటుంది. కానీ కాసేపటికే ఆరోన్ మళ్లీ నీటిలో నుంచి బతికి బయటికి వస్తాడు. దాంతో క్రిస్టన్ ఊపిరి పీల్చుకుంటుంది. తను చివరికి స్కేర్క్రోను జయించామని అనుకుంటుంది. కానీ ఇది కూడా నిజం కాదు. అప్పుడే స్కేర్క్రో తన టెంటికిల్ను నీళ్లలో నుంచి పైకి లేపి ఆరోన్ బ్యాక్లోకి దింపి అతన్ని చంపేస్తాడు. ఇక ఇప్పుడు బతికి మిగిలింది ఒక్క క్రిస్టన్ మాత్రమే. అందరినీ కోల్పోయిన తరువాత తను కోపంతో ఊగిపోతోంది. ఇప్పుడు ఈ స్కేర్క్రోను చంపేందుకు ఒక ప్లాన్ వేసుకుంటుంది. క్రిస్టెన్ ఒక గొడ్డలిని తీసుకుని క్రూజ్ కిందికి వెళుతుంది. తన వెంటే స్కేర్క్రో కూడా అక్కడికి వస్తాడు. కానీ క్రిస్టెన్ వెంటనే కింద నిప్పు పెట్టి పైకి వస్తుంది. అంతేకాదు కిందికి వెళ్లే దారిని పూర్తిగా మూసేసి స్కేర్క్రోను పూర్తిగా లోపల లాక్ చేసి బంధించేస్తుంది. క్రిస్టెన్ కుటుంబం అప్పట్లో స్కేర్క్రోను బంధించింది. కానీ ఈమె మాత్రం స్కేర్క్రోను మాత్రమే కాదు, అక్కడున్న క్రూజ్ మొత్తం నిప్పు పెట్టి తగలబెడుతుంది. చివరికి ఆమె తన ప్రాణాలను రక్షించుకుంటుంది. కానీ స్కేర్క్రో నిజంగా చనిపోయాడా లేదా అన్నది ఇంకా మిస్టరీగానే మిగిలిపోతుంది. ఇలా ఈ హారర్ థ్రిల్లింగ్ కథ ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏవైనా కథల గురించి ఎక్స్ప్లెనేషన్ కావాలంటే కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ కథ నచ్చిందని ఆశిస్తున్నా. త్వరలో మరో కథతో మళ్లీ కలుద్దాం. అంతవరకు నమస్తే.